కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున జనసేన పార్టీలో చేరారు. జనసేన పార్టీ నాయకులు తలాట మురళీకృష్ణ కృషితో అనపర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, నియోజకవర్గ సమన్వయకర్త రావాడ నాగు, మండల అధ్యక్షులు నాగిరెడ్డి వీరస్వామి, వీర మహిళ పాటంశెట్టి కాశీరాణి సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ అనపర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ, ఈరోజు జనసేన పార్టీలో కరకుదురు గ్రామానికి సంబంధించి అనేక మంది నాయకులు, కార్యకర్తలు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగిందన్నారు. వీరందరికీ కూడా తన తరపున జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తరపున శుభాకాంక్షలు తెలియజేసి పార్టీలోకి ఆహ్వానించడం జరిగిందన్నారు. పవన్ కళ్యాణ్ ఆశయాలకు మరియు కూటమి ప్రభుత్వం సుపరిపాలనకు ఆకర్షితులై వైఎస్ఆర్సీపీ పార్టీ వీడి జనసేన పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగిందన్నారు. ఈరోజు వైసీపీ నుంచి జనసేనలోనికి యాభై మంది జాయిన్ అవ్వడం జరిగిందని, ముఖ్యంగా మాజీ వైస్ ప్రెసిడెంట్ పాటంశెట్టి త్రిమూర్తులు, మాజీ సొసైటీ డైరెక్టర్ తోటకూర వెంకట్రావు, దుర్గాదేవి గుడి చైర్మన్ తోటకూర శ్రీను, పేపకాయల మంగాదేవి, డేగల శేషలక్ష్మితో పాటు అనేక మంది జాయిన్ అవ్వడం జరిగిందని, వీర మహిళలు కూడా జాయిన్ అవ్వారని, జనసేన పార్టీలో మహిళలంటే అత్యంత గౌరవమని, పవన్ కళ్యాణ్ వీర మహిళలను గుర్తిస్తారని, ఎందుకంటే గత పది సంవత్సరాల పాటు జన సైనికులు ఎంతో భూమిక పోషించారని, వీర మహిళలు కూడా అదే పాత్ర పోషించి ఈవేళ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే జనసేన పార్టీ ఒక శక్తిగా నిలబడిందని అన్నారు. మొన్న ఎన్నికల్లో జరిగినటువంటి ఈ విజయం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్నే కాదు, ఈవేళ మోడీ నేతృత్వంలో ఎన్డీఏ గవర్నమెంట్ కూడా ఏర్పడడానికి ముఖ్య భూమిక జనసేన పార్టీ పోషించిందని, పదేళ్ల కృషి, పదేళ్ల కష్టం ఒక్కడే ఈ పార్టీని నడిపించారని, పవన్ కళ్యాణ్ రాజకీయం కోసం కాదని వ్యవస్థలో మార్పు కోసం వచ్చారని, సమాజం మారాలి, సమాజంలో అందరికీ మెరుగైన సమాజం రావాలని, అందరికీ ఉజ్వలమైన భవిష్యత్తు ఉండాలని రాజకీయాల్లోకి ఆయన వచ్చారని, ఈ తొమ్మిది నెలల్లోనే ఆయన సాగించిన పాలన, ఆయన చెప్పిన మాటకి పనితీరుకు నిదర్శనమని, ఆయన తీర్పు ఆకర్షణలే ఈవేళ ఎంతోమంది జనసేన పార్టీలో జాయిన్ అవ్వడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారని కరకుదురు జన సైనికులందరినీ అభినందిస్తున్నానని అన్నారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరిని కూడా మేము గౌరవిస్తామని, చేరిన వారికి సముచిత సాయం తప్పకుండా లభిస్తుందని, మొదటిసారిగా అధికారంలోకి వచ్చామని, మీ అందరూ కూడా సీనియారిటీని బట్టి, మీ పొజిషన్ బట్టి మీ అందరికీ కూడా తగిన గౌరవం మీకు లభిస్తుందని తెలిపారు. ఈ రోజు నుంచి మీరంతా కలిసి పనిచేయాలని, పాతవారు నూతనంగా జాయిన్ అయిన వారు అని కూడా కాకుండా మీరంతా కలిసి పనిచేయాలని, పార్టీని ఒక శక్తిగా అనపర్తి నియోజకవర్గంలో నిలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు అన్నారు.
ఈ కార్యక్రమంలో సేవాక్రియం ట్రస్ట్ అధినేత జనసేన నాయకులు తలాట మురళీకృష్ణ, మాజీ వైస్ ప్రెసిడెంట్ పాటంశెట్టి త్రిమూర్తులు, నాగిరెడ్డి వీరస్వామి, రావాడ నాగు, పాటంశెట్టి వెంకటేష్, పాటంశెట్టి కాశీరాణి, జన సైనికులు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
నమస్కారం. ఈరోజు అనపర్తి నియోజకవర్గం జనసేన పార్టీలో కరకుదురు గ్రామానికి సంబంధించి అనేక మంది నాయకులు, కార్యకర్తలు ఈవేళ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. చాలా సంతోషం. వీరందరినీ కూడా పార్టీలో నా తరపున, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి రాష్ట్ర పవన్ కళ్యాణ్ తరపున మిమ్మల్ని అందరినీ హార్దికంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ పార్టీలో ఆహ్వానిస్తున్నాం. ఇందులో ముఖ్యంగా ఈ రోజు జాయిన్ అయిన దాదాపు ఇరవై ఐదు మంది జాయిన్ అయ్యారు. ఇందులో ముఖ్యంగా పాటంశెట్టి త్రిమూర్తులు గారు, తోటకూర వెంకటరావు వెంకటరావు గారు, తోటకూర శ్రీని గారు, పేపకాల మంగాదేవి గారు, దేగల లక్ష్మి గారితో పాటు అనేక మంది జాయిన్ అవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఈ రోజున పార్టీలో ఇద్దరు వీర మహిళలు కూడా జాయిన్ అయ్యారు. అమ్మ, ఈ జనసేన పార్టీలో మౌల మహిళలు అంటే అత్యంత గౌరవం. సార్ ప్రత్యేకంగా వీర మహిళలందరికీ గుర్తిస్తారు. ఎందుకంటే ఈ పదేళ్ల పాటు మేము నడిపిన ఉద్యమంలో జన సైనికుడు ఎంత భూమిక పోషించారో అదేవిధంగా వీర మహిళలు కూడా అదే పాత్రను పోషించి ఈవేళ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే జనసేన పార్టీ ఒక అజేయమైన శక్తిగా నిలబడింది. దానికి కారణం ఈ పార్టీని నమ్మినటువంటి జన సైనికుడు. అతను వ్యవస్థలో మార్పుల కోసం వచ్చాడు. సమాజం మారాలి, సమాజంలో మెరుగైన సమాజం రావాలి, అందరికీ ఉజ్వలమైన భవిష్యత్తు ఆకాంక్షలతో ఆయన వచ్చాడు. ఈవేళ ఈ తొమ్మిది నెలల్లోనే ఆయన సాగించినటువంటి పాలన ఆయన చెప్పిన మాటకి పనితీరుకు నిదర్శనం. దానికి ఆకర్షితులై ఎంతో మంది ఈవేళ జనసేన జాయిన్ అవ్వడానికి చాలా చాలా ఉత్సాహంగా ఉన్నారు. అయితే మేము స్థానిక పరిస్థితులను బట్టి, అవకాశాన్ని బట్టి చేస్తాం. ఈవేళ నేను కరకుదురు జన సైనికులందరినీ కూడా అభినందిస్తాను. వీరంతా ఏక దాటిగా ఇక్కడికి వచ్చి వీరిని మీరు పార్టీలో స్వాగతిస్తున్నారు. ఈ రకమైన సంస్కృతి పార్టీలో ఉండాలని కోరుకుంటాం. వీరి అనుమతి లేకుండా మేము జాయిన్ చేసుకుని మీరు వారి ఇబ్బందులు పడి ఉండకూడదు. మేము ఈ సందర్భం ఒకటి చెప్తున్నాం, చేరిన ప్రతి ఒక్కరిని కూడా మేము గౌరవిస్తాం. మీకు సముచిత సాయం తప్పకుండా లభిస్తుంది.